రాజంపేటలో TDP నేత ganta narahari ఆధ్వర్యంలో ఉచిత Anna Canteen ప్రారంభమైంది. రాజంపేట ఆర్ఎస్ రోడ్లో సొంత నిధులతో అన్నా క్యాంటీన్ను అన్నమయ్య జిల్లా TDP పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు చేతుల మీదుగా ప్రారంభించి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా TDP నేతలు ganta narahari, చామర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చే Anna Canteen ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. 2024లో వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడి అత్యధిక మెజార్టీతో TDPని గెలిపించడం లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేస్తామని వెల్లడించారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసి పేదలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందేలా చూస్తామన్నారు. వచ్చే ఎన్నికల్లో 70,000 ఓట్ల మెజార్టీతో గెలిచి చంద్రబాబుకు బహుమతిగా ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు.
సార్, సార్, ఒకసారి ఇటు చూడండి సార్. సార్, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ సార్, కింద. Okay, thank you sir.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు రాజంపేట ప్రజలకు మరియు కార్యకర్తలకు, నాయకులకు. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరం రోజున Anna Canteen అనే ఒక మహోన్నతమైన ప్రోగ్రాము స్టార్ట్ చేయడం నా అదృష్టంగా భావిస్తాను. రాజంపేట నియోజకవర్గంలో ఈరోజు ఒక్కసారి మీరు చూస్తున్నారు, ఇదే Anna Canteen ప్రోగ్రామ్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎలాంటి దుస్థితికి తీసుకొచ్చాయో. Anna Canteen ఓపెన్ చేస్తుంటే ఎక్కడికక్కడ నిర్విఘ్నం చేసి అన్నా క్యాంటీన్లని తీసేసి పేద ప్రజల ఆకలిని కడుపు మీద కొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, తప్పకుండా ఈ రోజు అభివృద్ధి చేసే నాయకుడు, అభివృద్ధి బాట వేసే నాయకుడు ఖచ్చితంగా మనకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుందాం. ఖచ్చితంగా అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావడం తథ్యం. వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ రోజు అలాగే రాజంపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా 70,000 మెజారిటీతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా జిల్లా అధ్యక్షులు వారు జగన్మోహన్ రాజు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే రాజంపేట ప్రజలకు మరియు కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కీలకమైనటువంటి నూతన సంవత్సరంలో దుష్ట పాలనను పోగొట్టుకొని పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నటువంటి సంవత్సరంగా ఇది చరిత్రలో నిలుస్తుంది. ఎందుకంటే ఒక సైకో పాలన, నియంత్రణ పాలన పట్ల ప్రజలు విసుగు చెంది ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని కూలగొడదామా, సంక్షేమము అభివృద్ధి రెండూ చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకున్నామా అన్నటువంటి తహతహలాడేటటువంటి ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరము కూడా ఓటు అనేటటువంటి ఆయుధంతో మన జీవితాల్లో కొత్త అధ్యాయాలు సృష్టించుకుంటూ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేటటువంటి తరుణం ఆసన్నమైంది. ఈ క్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ పేదలకి అండగా ఉంటూ పేదల్లో భరోసా కల్పిస్తూ గతంలో బాబు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ తిరిగి మనం ప్రవేశపెడతాము అనేటటువంటి హామీ ఇచ్చారు. ఆ పిలుపు అందుకున్నటువంటి మన నాయకులు ganta narahari గారు మరి యొక్క ముందడుగు వేసి ఈ ఎంతో బృహత్తరమైనటువంటి అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని రాజంపేటలో ఇవాళ కొత్త సంవత్సరం ప్రారంభ రోజులో చేయడం జరిగింది. వారికి నా అభినందనలు. అలాగే వచ్చే రోజుల్లో కూడా అన్ని సంక్షేమ పథకాలను ఏ విధైతే కనుక పేదల నోరు కొట్టి సంక్షేమాన్ని దూరం చేసి జీవితాలను దుర్భరం చేసినారో పేదల పాలిట తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అందులో రాజంపేటలో కూడా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఈ నూతన సందర్భంగా ప్రమాణం చేసుకొని నడుం కడదాం. వచ్చే రోజుల్లో చంద్రబాబు పాలన తీసుకొద్దాం. పేదల యొక్క
జై తెలుగుదేశం.
అభివృద్ధికి పాటుపడదామని.